క్వశ్చన్స్ చేశాను. ఒకటి యోగాంధ్ర సంబంధించి ఇప్పటి వరకు మనము మే ఇరవై ఒకటి నుంచి దాదాపు నెలపాటు వివిధ స్థాయిల్లో యోగా డేస్ నిర్వహిస్తూ వచ్చాం. ఇరవై మే ఇరవై ఒకటి చూసుకుంటే కోడెల శివప్రసాద్ స్టేడియంలో ఇనాగ్రేషన్ చేశాము. దాంట్లో కూడా మీ అందరి సహకారంతో చాలామంది పార్టిసిపేట్ చేశారు. మన జిల్లాలో గత నెల రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఒక రోడ్డుని యోగా రోడ్డుగా డిక్లేర్ చేస్తూ ఆ రోడ్లో ఈ కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. అది ఇవాళతో అయిపోయింది. రేపు డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ చేయబోతా ఉన్నాం. సుమారుగా పదివేల మందికి తగ్గకుండా మన కలెక్టరేట్ కాంపౌండ్లో ఉన్నటువంటి గ్రౌండ్లోనే డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది డిస్ట్రిక్ట్లో జరిగే ప్రోగ్రాం. అట్లాగే మన జిల్లాలో మరొక ముఖ్యమైన కార్యక్రమం అమరావతిలో మ్యూజియం పక్కన ఉన్నటువంటి బౌద్ధ స్తూపం దగ్గర మినిస్టర్ ఆఫ్ స్టేట్స్ ఎంఓఎస్ గారు పెమ్మసాని గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అక్కడ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తరపున, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున వారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అక్కడ కూడా సుమారుగా ఒక రెండు వేల మందిని అసెంబ్లీ చేసి అక్కడ జేసీ గారు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మన దగ్గర జరుగుతూ ఉంటుంది. రెండు ఒకేసారి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం ప్యారల్గా జరుగుతాయి. అట్ the same time వైజాగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్న ప్రోగ్రాం కూడా అదే టైంకి జరుగుతూ ఉంటుంది. మన దగ్గర కనీసం ఐదు వేల వెన్యూస్, ఫైవ్ థౌజండ్ వెన్యూస్లో జిల్లా మొత్తం ఈ కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా ఇప్పటి వరకు మనము nine point eight nine point five lakh పబ్లిక్ని, ఎవరైతే మన జిల్లా పాపులేషన్ సుమారుగా ఇరవై లక్షలు అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్, సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ అంటే చేయగలిగినటువంటి వాళ్ళు, కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు, పిల్లలు కాకుండా పిల్లలు కాకుండా ఈ ముసలి వాళ్ళు కాకుండా పది లక్షల మందిని సుమారుగా రిజిస్టర్ చేశాం. వీరిలో కనీసం ఒక రెండు మూడు లక్షల మంది యోగాని ఇంకా లైఫ్ స్టైల్గా పెట్టుకొని కంటిన్యూ చేసినా కూడా కొంతవరకు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగుపడుతుంది. ముందు హెల్తీగా ఉంటేనే మనము ఏదైనా పని చేయగలము. అట్లాగే ఆరోగ్యంగా ఉంటేనే మన ఖర్చులు కూడా తగ్గుతాయి. ఈ ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి స్టార్ట్ చేశాము. అది మన జిల్లాలో బాగా జరుగుతోంది. ఇప్పటి వరకు ట్రైనింగ్స్ కూడా దాదాపు రెండు లక్షల పైన పబ్లిక్స్కి ట్రైనింగ్ కూడా, సిటిజన్కి ట్రైనింగ్ కూడా చేశాము. రేపు ఇరవై ఒకటో తేదీన మన జిల్లాలో ఐదు వేల వెన్యూస్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. అపార్ట్ ఫ్రమ్ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో జరిగే కార్యక్రమం, అలాగే అమరావతిలో జరిగే కార్యక్రమం. సో దీంట్లో మీ ద్వారా అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పబ్లిక్ అందరినీ పార్టిసిపేట్ చేసి యోగాలో పార్టిసిపేట్ చేసి, ఇప్పటివరకు వాళ్ళు కొంత ట్రైనింగ్ చేసి ఉండొచ్చు, కొన్ని యోగా క్లాసుల్లో పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, చేయకపోయినా కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి ఇంకా రాబోయే రోజుల్లో ఇరవై ఒకటో తేదీ అయిపోయింది కదా అని వదిలేయకుండా యోగాని కంటిన్యూ చేసుకుంటే హెల్తీగా ఉంటాం. మీరు కూడా మీకు అవకాశం అందరికి మీరు రెగ్యులర్గా మార్నింగ్ నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉంటారు కాబట్టి ఏదో ఒక టైంని ఒక అరగంటైనా మీకోసం కేటాయించుకొని కొంచెం మీ ఆరోగ్యం మీద మీరు కూడా దృష్టి పెట్టి యోగా చేస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో, అన్ని స్కూల్స్లో, అన్ని కాలేజెస్లో, అన్ని ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్, అలాగే హాస్టల్స్, అన్ని తహసీల్దార్ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్, మండల స్థాయి, విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసులు అన్నీ కూడా, అన్ని ఆఫీసుల్లో పార్టిసిపెంట్స్ పది మంది అయినా ఉంటాయి. ఆ స్థాయిని బట్టి మండల స్థాయి అయితే ఒక వంద మంది, రెండు వందల మంది రావచ్చు, సచివాలయంలో యాభై మంది రావచ్చు, ఆ స్కూల్లో ఒక వంద మంది రావచ్చు, లేదా ఐదు వందల మంది కూడా రావచ్చు. ఇలాగా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నాము. సో ఇరవై ఒకటి తేదీ జరిగే కార్యక్రమానికి మీ సహకారం కావాలని కోరుకుంటున్నాను. మన గ్రౌండ్లో అయితే మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయిపోతుంది. సుమారుగా పదివేల మంది వస్తారు. మీరు కూడా వచ్చి దాన్ని వైడ్ పబ్లిసిటీ ఇవ్వాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండవది, ఈ బ్లాక్ బర్లీ టొబాకో పొగాకు కొనుగోలు గురించి కొంత రైతులు ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది. మన దగ్గర ఇప్పటి వరకు అంటే దీన్ని అసలు ఎందుకు ఈ సందర్భ ఈ సిచ్యువేషన్ వచ్చింది ఈ సంవత్సరం అనేది చూస్తే, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఈ పొగాకు విస్తీర్ణం పెరిగింది. అంటే లాస్ట్ ఇయర్ వేసిన దానికి ఆల్మోస్ట్ డబల్ ఎకరేజ్లో ఈ సంవత్సరం పంట వేసారు. దీనికి కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ వేసినటువంటి పొగాకుకి మంచి రేటు వచ్చిందని రైతు ఆనందపడ్డారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం ఎక్కువ పంటలు వేశారు. పెట్టుబడి అంటే సారీ దిగుబడి వచ్చింది, మంచి ఈల్డ్స్ వచ్చాయి, మార్కెట్లో టొబాకో ఎక్కువ వచ్చేసింది. దానివల్ల ఆటోమేటిక్గా రైతు రైతుకి ఆశించినటువంటి రేటు రావట్లేదు, కొనుగోలు చేసేది కూడా తగ్గిపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ వెండర్స్ తోటి ఒక మీటింగ్ పెట్టాము. ఆ రోజు మీకు కూడా సమాచారం ఇచ్చాము. కొంతమంది ప్రైవేట్ వెండర్స్ ముందుకు వచ్చారు, కొంత కొంతవరకు టొబాకో కొంటున్నారు రైతుల నుంచి నేరుగా. ఈరోజు కూడా రెండు మూడు సెంటర్స్ ఇన్స్పెక్ట్ చేశాను. పర్లేదు, మంచి క్వాలిటీ ఉన్నదానికి వన్ ట్వంటీ రూపీస్ ఇస్తున్నారు, ఆ క్వాలిటీని బట్టి రేటు ఇస్తున్నారు. బట్ ప్రైవేట్ వెండర్స్ కొంటున్నటువంటి టొబాకో తక్కువ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఈ పల్నాడు, పర్చూరు బెల్ట్ అంతా, ఈ చిలకలూరుపేట బెల్ట్ అంతా టొబాకోకి ఎప్పటి నుంచో ఫేమస్. సో బ్లాక్ బర్లీ టొబాకోకి బయట ఆశించినటువంటి ధర లేదు కాబట్టి మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఈరోజు ఎడ్లపాడులో ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశాం. సో దీంట్లో రైతులందరూ కూడా ఎవరైతే పంట వేశారో వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రైతు ఎలా చేసుకుంటాడని మీకు సందేహం ఉండొచ్చు. రైతుల దగ్గరికి మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వెళ్ళి ఈ పంట వేసినటువంటి రైతులు ఎవరు వేశారు ఈ పొగాకు అనేది మన దగ్గర ఈ పంట ద్వారా ఈ క్రాప్ బుకింగ్లో మొత్తం డేటా ఉంది. ఆ డేటా ఆధారంగా రైతుని కలుసుకొని రైతు దగ్గర ఇంకా పొగాకు ఉందా లేదా, ఉంటే ఆయన అమ్ముకోదలిచాడా, అమ్ముకుంటే ఎంత తీసుకుని వస్తున్నాడు, ఈ డేటా అంతా కూడా రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సుమారుగా మన దగ్గర రెండు వేల ఐదు వందల మంది ఈ పంట వేశారు అనుకుంటే ఇప్పటి వరకు పదహారు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మిగిలినది కూడా ఇవాళ ఈవినింగ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తాం. సో మీ ద్వారా రైతుల్ని అడిగేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులనే కొనుగోలు కేంద్రంలో తీసుకుంటాం. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు రైతుకి ఒక మెసేజ్ వెళ్తుంది షెడ్యూల్ ప్రకారం. ఈరోజు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు పలానా ఇరవై ఐదో తేదీ పదకొండు గంటలకి మీ సరుకు తీసుకుని రండి అంటే మెసేజ్ వెళ్తుంది రైతుకి. దాని ఆధారంగా రైతులు వెళ్ళాల్సి ఉంటుంది. సో రైతులు ఆందోళన పడిపోయి అందరూ ఒకేసారి వెళ్లకుండా షెడ్యూల్ ప్రకారం వెళ్తేనే కొనుగోలు చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ రెండు రకాల క్వాలిటీస్ పెట్టాము, ఒకటి వన్ ట్వంటీ రూపీస్, ఒకటి సిక్స్టీ రూపీస్. ఈ రెండు సపరేట్గా గ్రేడ్ చేసుకుని తీసుకుని వెళ్ళాలి. రెండు కలిపి కానీ తీసుకుని వెళ్తే రేటు తక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులకి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ రాబోయే రోజుల్లో పూర్తిగా ఈ ఎవరైతే టొబాకో ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ నుంచి సేల్ చేసే వరకు అదే పనిలో ఉంటారు. ఎక్కడ కూడా ఈ మేము టొబాకో వేసాము, మాకు ఎవరు కన్సల్ట్ చేయలేదు, లేకపోతే ఎవరు రాలేదు అనేటువంటి పరిస్థితి లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడైనా ఒకటి రెండు కేసులు అలాంటివి వస్తే ఖచ్చితంగా వాటి మీద ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. దాంట్లో అధికారులు, స్థానిక అధికారులు నిర్లక్ష్యం ఉంటే వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. సో రైతులు ఎవరిని ఆందోళన పడకుండా మీకున్నటువంటి టొబాకోని ఈ కేంద్రంలో అమ్ముకోవచ్చు. ప్రైవేట్గా ఎవరైనా అంతకంటే మంచి రేటు ఇస్తున్నారంటే అక్కడ కూడా అమ్ముకోవచ్చు. కొంతమంది పరచూరు కూడా వెళ్ళి అమ్మే పరిస్థితి ఉంది. దాన్ని ఎప్పుడు మనం ఎంకరేజ్ చేస్తాము, దాన్ని డిస్కరేజ్ చేయము. సో ఓవరాల్గా చూసుకుంటే మన దగ్గర ఉన్నటువంటి టొబాకోని రైతులకు ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో కొనడానికి అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నాం. ఇంకా ఈ రెండు కార్యక్రమాలు కాకుండా మీకు తెలిసినవే, మనకి మాన్సూన్స్ కొంచెం డిలే అయింది. అంటే మేలో మంచి వర్షాలు వచ్చాయి, ఈసారి బాగుంటాయి అనుకున్నాం, కొంచెం డిలే అయింది. బట్ మళ్ళీ మాన్సూన్స్ బాగానే ఉంటాయి అని చెప్తున్నారు. సో రైతులందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది, ఈ ఇయర్ అసలు పూర్తిగా పొగాకుని క్రాప్ హాలిడేగా డిక్లేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా పొగాకు పంట వేయకండి, దానివల్ల మళ్ళీ మనకి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. అట్లాగే పొగాకు ప్రత్యామ్నాయంగా అధికారులు కూడా రైతులతో కలిసి ఈ పొలం పిలుస్తోంది, లేకపోతే పొలం బడి కార్యక్రమాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. బట్ అది ప్రతి రైతుకు చేరాలి. మన అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా ప్రతి రైతుని మీరు మాట్లాడాలి, ప్రతి విలేజ్కి వెళ్ళాలి. ఎక్కడ కూడా పొగాకు పంట వేయకండి, దానివల్ల మళ్ళీ మనకి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. అట్లాగే పొగాకు ప్రత్యామ్నాయంగా అధికారులు కూడా రైతులతో కలిసి ఈ పొలం పిలుస్తోంది, లేకపోతే పొలం బడి కార్యక్రమాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. బట్ అది ప్రతి రైతుకు చేరాలి. మన అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా ప్రతి రైతుని మీరు మాట్లాడాలి, ప్రతి విలేజ్కి వెళ్ళాలి, వాళ్ళకి తెలియజేయాలి. Crop diversification other than tobacco, వేరే పంటలు ప్రత్యామ్నాయ పంటలు వాళ్ళని మనం రిక్వెస్ట్ చేయాలి, మనము సజెస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళకి. అట్లాగే వ్యవసాయం అగ్రికల్చర్లో చూసుకుంటే హార్టికల్చర్ని ఎంకరేజ్ చేయాల్సి ఉంది. ఎప్పటి నుంచో మనం వేసుకుంటూ వస్తున్న పంటలే కాకుండా మిర్చి, పత్తి, మన పల్నాడు అనగానే మిర్చి గుర్తొస్తుంది, పత్తి గుర్తొస్తుంది. ఇవి కాకుండా మనకు ప్రత్యామ్నాయ పంటలు చాలా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మొక్కజొన్న వేసాము, బాగానే ఉంది, ఆశించిన ఫలితాలు బాగానే ఉన్నాయి. అట్లా మిర్చి కొంచెం ఇబ్బంది పడ్డాము కాబట్టి దాన్ని ప్రత్యామ్నాయంగా వేరే పంటలు వేసుకొని రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆ, ఖరీఫ్ సీజన్ వరకే ఎవరైనా ప్యాడీ వేసుకోదలిస్తే ఖరీఫ్లోనే లిమిట్ అవ్వండి. ఖరీఫ్ రబీలో కూడా లాస్ట్ ఇయర్ కొంతమంది వరి పంట వేశారు, దానివల్ల వాటర్ స్కేర్సిటీ వచ్చి ఇబ్బంది ఉంది. సో అది కూడా రైతులు గుర్తుపెట్టుకొని ఈ పూ టొబాకో అయితే పూర్తిగా బ్యాన్ చేస్తున్నాము. అదర్ దాన్ టొబాకో వాళ్ళకి అవగాహన ఉన్నటువంటి పంటలు, అలాగే అధికారులు సూచించినటువంటి సలహాలు తీసుకొని ఒక మంచి పంట వేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అట్లాగే మీ ద్వారా ఈరోజు జూన్ ఇరవై కాబట్టి రెవెన్యూ దినోత్సవం ఉంది, రెవెన్యూ డేగా డిక్లేర్ చేసింది గవర్నమెంట్. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఫీల్డ్లో ఎప్పుడు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.